విశాఖపట్నం అచ్యుతాపురంలో ఎస్ఎంసీ ఫార్మా కంపెనీలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పటికే 17 మంది మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. తీవ్రంగా గాయపడిన కార్మికులను ఆసుపత్రికి తరలించారు. బాధితులను విశాఖ కేజీహెచ్ హాస్పిటల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరామర్శించారు. ప్రమాద వివరాలను బాధితులను అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని బాధితులకు సీఎం చంద్రబాబు చెప్పారు. ప్రభుత్వం అన్ని విధాలా చూసుకుంటుందని బాధితులకు సీఎం భరోసా ఇచ్చారు. ఎంత ఖర్చైనా రక్షించుకుంటామని హామీ ఇచ్చారు. తాము అండగా ఉంటామని పేర్కొన్నారు. బాధితులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ధైర్యం చెప్పారు.
దీనిని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
బాబు లోగా రాదు, ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కెట్టు, డూమ్ వస్తుంది.
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి.
ఇక ఈ ఘటనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర హోంమంత్రి అనిత ఉదయం నుండి క్షతగాత్రులకు అండగా నిలిచారు. స్థానిక జనసేన ఎమ్మెల్యే కొనిదెల రామకృష్ణ ప్రమాదంలో గాయపడిన బాధితులకు బాసటగా నిలిచారు. రేపు మాజీ ముఖ్యమంత్రి జగన్ విశాఖకు చేరుకొని బాధితుల కుటుంబాలను పరామర్శించనున్నారు. ప్రభుత్వం నుండి బాధితులకు ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేయనున్నారు. ఇక దీనిపై పూర్తి డీటెయిల్స్ మా చీఫ్ ఎడిటర్ పిఆర్ నాయుడు అందిస్తారు.
అనకాపల్లి అచ్యుతాపురంలో జరిగినటువంటి ఫార్మా కంపెనీలో ఘోర ప్రమాదంగా మనం గుర్తించవచ్చు. ఏదైతే గతంలో అనేక కంపెనీలు ఫైర్కి ఆహుతైనటువంటి నేపథ్యంలో ఈ ఘటన చాలా తీవ్ర స్థాయిలో నష్టపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం 17 మంది ఈరోజు అక్కడ మృతి చెందినటువంటి పరిస్థితి కనపడుతుంది. కుటుంబ సభ్యులు వారి ఆ కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే సెజ్లో ఉన్నటువంటి కంపెనీకి సంబంధించినటువంటి ఆ యాజమాన్యాలు కూడా ఇప్పటికి కూడా స్పందించలేనటువంటి పరిస్థితి. కార్మికుల రక్షణలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి అచ్యుతాపురం ఫార్మా కంపెనీ ఎసెన్షియల్ కంపెనీకి సంబంధించినటువంటి కంపెనీని క్షేత్రస్థాయిలో సందర్శించారు. ఏదైతే వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం 17 మంది మృతి చెందినటువంటి నేపథ్యంలో దాదాపు 30 మంది పైగా కూడా గాయాలైనటువంటి పరిస్థితి. కేవలం 10 మందిని మాత్రమే ఇప్పుడు సేఫ్గా డిశ్చార్జ్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చాలా సీరియస్గా దృష్టి సారించింది. అటు డిప్యూటీ పవన్ కళ్యాణ్ కూడా అటు యాజమాన్యంపై కూడా చాలా సీరియస్గా మాట్లాడారు. ఏదైతే మరి ఆ కంపెనీకి సంబంధించినటువంటి పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మధ్య కూడా సరైన సఖ్యత లేదు అంటూ కూడా జనసేన అటు అధినేత పవన్ కళ్యాణ్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి బాధితులకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం అండగా ఉంది. దాదాపు కోటి రూపాయలు నష్టపరిహారం అందించాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అటు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి. అటు జిల్లా కలెక్టర్ అటు పూర్తి స్థాయిలో కూడా మరి అక్కడ ఏర్పాట్లు, క్షతగాత్రుల్ని హాస్పిటల్కి తరలించేటువంటి విషయం కానీ, అదేవిధంగా దాదాపు ఒక ఫ్లోర్ మొత్తం కూడా తగలబడినటువంటి నేపథ్యంలో అటు ఆ క్షతగాత్రులను కూడా అటు బయటికి తీసేటటువంటి సమయంలో కూడా ఆర్తనాదాల మధ్య కూడా ఆడ కొనసాగినటువంటి పరిస్థితి. రాష్ట్ర హోంమంత్రి అనిత అక్కడికి చేరుకున్నారు. ఏదైతే యాజమాన్యాన్ని ప్రశ్నించడానికి ఫోన్ చేశారు, వారు అందుబాటులో లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ముఖ్యంగా ఏదైతే మరి విశాఖ అచ్యుతాపురంలో జరిగినటువంటి ఘటన ఇటు రాష్ట్రం మొత్తం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా దీనిపైన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రేపు మరి విశాఖ క్షేత్రస్థాయిలో కూడా అచ్యుతాపురంలో జరిగినటువంటి ఘటన అటు బాధితుల్ని పరామర్శించేటువంటి అవకాశం కనపడుతుంది. ఏదైతే రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ కంపెనీలపైన క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే మరి ఇప్పుడే ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన అటు రాష్ట్ర ప్రభుత్వం డేగ కన్ను వేస్తుంది. ఈ క్రమంలోనే ఈ ఘోరం జరిగిపోయిందంటూ కూడా ఆయన చాలా బాధాకరంగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా ఖచ్చితంగా ఆ కుటుంబాలకి అండగా ఉంటాం. ఎంత ఖర్చు అయినా కూడా వారి కుటుంబాలని ఆదుకోవటమే కాకుండా వారి వైద్య నిమిత్తం కూడా ఎంత మేరకైనా కానీ ఖర్చు పెట్టుకొని కాపాడుకుంటామంటూ కూడా అటు కుటుంబ సభ్యులకి ఒక భరోసా కల్పించినటువంటి పరిస్థితి కనపడుతుంది. హఠాహుటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ ఏర్పాటుని పరిశీలించారు. ఆ యాజమాన్యాలపైన కేసులు నమోదు చేయాలన్నారు. ఇప్పటికే కోటి రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం అందించింది. అదేవిధంగా క్షతగాత్రులు ఎవరైతే తీవ్ర స్థాయిలో గాయపడ్డారో వారికి 50 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా స్వల్ప గాయాలైనటువంటి క్షతగాత్రులకి 25 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఇవ్వాలంటూ కూడా అటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా 17 కుటుంబాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఏదైతే అక్కడ పూర్తి స్థాయిలో వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారు కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే మరి షిఫ్ట్లు మారేటువంటి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఏదైతే మరి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తాడని కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా నిరాశ కలిగినటువంటి పరిస్థితి. వారు పూర్తి స్థాయిలో వారి కుటుంబ సభ్యుల కోసం కూడా అటు అధికారుల దగ్గర, అటు ఎన్డీఆర్ సిబ్బందికి సంబంధించినటువంటి ఆ పనులు కూడా ప్రారంభించారు. వారిని కాపాడేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే మరి పూర్తి స్థాయిలో అటు మృతి చెందినటువంటి 17 మంది కూడా చాలా దారుణంగా కూడా మృతి చెందినటువంటి పరిస్థితి. వారి కేవలం వారి ఆకారాలు కూడా కనిపించినటువంటి పరిస్థితి, మంటల్లో ఆహుతైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన సీరియస్గా దృష్టి సారించేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి ఫార్మా కంపెనీలే కాకుండా కూడా అనేక కంపెనీలపైన ఫైర్ అధికారులు కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర హోంమంత్రి ఫైర్ అధికారులకి చాలా సీరియస్గా ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే ఎసెషనల్ కంపెనీకి సంబంధించినటువంటి కంపెనీ యాజమాన్యం పైన కూడా ఇప్పటికే కేసులు నమోదు చేయాలి. ఏదైతే ఇప్పటి వరకు కూడా మరి కార్మికులకి ఇంతవరకు కంపెనీకి సంబంధించినటువంటి ఆ ఓనర్స్ కూడా ఎవరు కూడా రానటువంటి నేపథ్యంలో కూడా వాటిపైన రాష్ట్ర ప్రభుత్వం అటు అధికారులు కేసులు నమోదు చేసి వారు ఎక్కడ ఉన్నా కూడా పట్టుకొని కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి మీడియా ముఖంగా అనేక అంశాలు లేవనెత్తారు. రాష్ట్ర ఏదైతే మరి జరిగినటువంటి ఘటనకి అటు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియచేస్తూ కూడా ఇలాంటి ఘటన జరగటం చాలా బాధాకరం. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వీటిపైన అనేక కంపెనీల పైన కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఏదైతే ఫైర్ విషయంలో కానీ గతంలో అనేకం చూసాము. అటు హాస్పిటల్స్లో ఫైర్ జరిగినటువంటి సంఘటనలు చూసాము. అదేవిధంగా కంపెనీలు అటు విశాఖలో జరిగినటువంటి ఘటనలు చూసాం. ఏది ఏమైనా కంపెనీలు ఏ విధంగా జరిగింది, ఈ ఫైర్కి ప్రధాన కారణాలు ఏంటి, మరి ఆ పవరు సంబంధించినటువంటి కారణాల ఇప్పటికే రాష్ట్ర హోంమంత్రి అనిత ఇది గ్యాస్ లీక్ వల్లనే ఇలా జరిగిందంటూ కూడా ఆమె వెల్లడించినటువంటి నేపథ్యంలో పోలీస్ అధికారులు అటు జిల్లా కలెక్టర్ కూడా దీనిపైన ఒక నివేదిక ప్రభుత్వానికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. 17 మంది చనిపోయినటువంటి కుటుంబాల సంబంధించినటువంటి వారి ఆధారాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. హఠాహుటిగా కూడా పూర్తిగా కుటుంబాలకి నష్టపరిహారం జరగటమే కాకుండా కూడా వారికి భరోసా ప్రభుత్వం కల్పించే విధంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా మరి దీనిపైన చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా విశాఖ అచ్యుతాపురంలో జరిగినటువంటి ఘటన ఇది ఘోర అగ్ని ప్రమాదం అని చెప్పుకోవచ్చు. వారిని ఎవరైతే చనిపోయారో తిరిగి తీసుకురాలేనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ఘటనలు మరోసారి రిపీట్ అవ్వకుండా కూడా మరి ఆ ఉన్నటువంటి కంపెనీలపైన చాలా సీరియస్గా దృష్టి సారించాలి. రానున్నటువంటి రోజుల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేద్దామని కోరుకున్నాం.